నమస్తే, welcome to our channel. చావు నుండి ఎవ్వరూ తప్పించుకోలేరు. యమధర్మరాజు దృష్టిలో ధనవంతుడైనా పేదవాడైనా ఒకటే. పాపం చేస్తే అందుకు శిక్ష తప్పదు. ఒక వ్యక్తి మరణించిన తర్వాత ఏం జరుగుతుంది, చావు రహస్యం ఏమిటి, ఇలాంటి విషయాలన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. కేదార్నాథ్ వెళ్లే దారిలో శివుడు పార్వతీదేవికి చెప్పినట్లుగానే దానిని యమధర్మరాజు అంగీకరించినట్లుగా దానిని పురాణాల్లో చెప్పబడినది. ప్రస్తుత సమాజంలో మనుషులు పాపభీతిని మరచిపోయి తప్పులను చేస్తూనే ఉన్నారు. మనుషులందరూ ఆధిపత్య పోరులో తమని తాను మర్చిపోతున్నారని, మానవత్వాన్ని వదిలేస్తున్నారని అనేక సంఘటనలు రుజువు చేస్తున్నాయి. కానీ ఆ ఆలోచనలను మార్చుకుని ఇతరులకు సహాయపడాలి అనేది ఈ సిద్ధాంతం చెప్పే ముఖ్య విషయం. దీనికి సంబంధించిన అతి ముఖ్యమైన 5 రహస్యాల గురించి యమధర్మరాజు చెప్పినట్లుగా పురాణాలు చెప్పబడ్డాయి. ఆ రహస్యాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఓంకారం పరమాత్మ స్వరూపం. మనిషి హృదయంలో బ్రహ్మదేవుడు నివసిస్తాడు. యమధర్మరాజు నియమం ప్రకారం మనిషి చనిపోయినా అతని ఆత్మ చావదు. దేహాన్ని ఏం చేసినా కూడా ఆత్మకి మరణం అనేది ఉండదు. మనిషి మరణించాడు అంటే అతని పుట్టుక పూర్తయింది అని అర్థం. మనిషి జీవితం అంటే జనన మరణాల చక్రం. ఇది దేహానికి మాత్రమే సంబంధించిన విషయం. ఆత్మకి ఈ జీవిత చక్రం అనేది ఉండదు. ఆత్మ బ్రహ్మదేవునితో సమానం. యమధర్మరాజు చెప్పిన దాని ప్రకారం దేవుడి మీద నమ్మకం లేని మనుషులు చావు తర్వాత ఆత్మగా మారి ప్రశాంతత కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఆత్మ గురించి సంబంధించిన ప్రస్తావన అని శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పినప్పుడు ఆత్మ సిద్ధాంతం గురించి చాలా వివరంగా చెప్పారు. ఆత్మ అనేది నాశనాన్ని పొందదు. నీటి చేత తడపలేనిది, అగ్ని చేత కాల్చలేనిది, వాయువు చేత మార్చలేనిది. అహం బ్రహ్మాస్మి. మనలో ఉన్న ఆత్మ భగవంతుడి యొక్క స్వరూపం. ఈ భూమి మీద శాశ్వతంగా ఏది జీవనాన్ని కలిగి ఉండదు. ఒక్క ఆత్మకి మాత్రం మరణం అనేది ఉండదు. కనుక ఆ సిద్ధాంతాన్ని తెలుసుకుని జీవించాలి అనేది భగవద్గీత బోధన. ఇలా ఆత్మస్వరూపాన్ని నమ్మినవాడు, ఆత్మ సాక్షిగా జీవించినవాడు భగవంతునిని సమీపించి పుణ్యాన్ని పొందగలుగుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.